Welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కరెంటు బిల్లు స్మార్ట్ మీటర్లపై అదిరిపోయే ఇంపార్టెంట్ అప్డేట్ తీసుకొచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్లపై ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర సర్కార్ నుండి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ కనెక్షన్లు అలాగే స్మార్ట్ మీటర్లపై ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక కొత్త రూల్స్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఈ జిల్లాల్లో ముందుగా పైలట్ ప్రాజెక్ట్ కింద స్మార్ట్ మీటర్లు బిగించబోతున్నారు. అసలు ఈ స్మార్ట్ మీటర్లతో ఏం లాభం జరగబోతుంది, స్మార్ట్ మీటర్ల వల్ల కరెంటు వినియోగం బిల్లు ఎక్కువ వస్తుందా లేకపోతే తక్కువ వస్తుందా, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్ మోటివేషన్ గా ఉంటుంది. మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ చేస్తే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోటి తొంభై ఎనిమిది లక్షల యాభై ఐదు వేల ఏడు వందల ఇరవై ఆరు విద్యుత్ మీటర్లు వ్యవసాయ కనెక్షన్లను స్మార్ట్ మీటర్లుగా బిగించేందుకు ఏపీ ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని కేటగిరీల విద్యుత్ మీటర్లను స్మార్ట్ మీటర్లుగా బిగించేందుకు అదాని ఎలక్ట్రిసిటీ సొల్యూషన్స్ తో గత వైసీపీ ప్రభుత్వం ఒప్పందం అయితే కుదుర్చుకుంది. కమర్షియల్ కనెక్షన్లు కూడా ఉన్నాయి. ఇందులో ఇళ్లతో పాటు కమర్షియల్ పరిశ్రమలు కూడా ఉన్నాయి. ఇప్పటికే వాణిజ్య సంస్థలు, పరిశ్రమలు, ప్రభుత్వ కార్యాలయాలకు స్మార్ట్ మీటర్లు బిగించడం ప్రక్రియ అయితే ప్రారంభించగా త్వరలోనే గృహ అవసరాలకు వినియోగించే మీటర్లు కూడా స్మార్ట్ మీటర్లు బిగించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇళ్లకు స్మార్ట్ మీటర్లు బిగించడంతో స్థానికుల నుంచి నిరసన రావడంతో తాత్కాలికంగా కొత్త స్మార్ట్ మీటర్లు బిగించే అంశాన్ని ప్రభుత్వం తాత్కాలికంగా పక్కన పెట్టింది. అయితే త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అవగాహన కల్పించి ప్రతి ఒక్కరికి స్మార్ట్ మీటర్లు బిగించే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేయబోతుంది.
స్మార్ట్ మీటర్ల ఏర్పాటుతో కరెంటు బిల్లులు రెట్టింపు అవుతాయన్న ఆందోళన అవసరం లేదని, గతంలో మాదిరిగానే విద్యుత్ బిల్లులు వస్తాయని, ప్రీపెయిడ్ మీటర్ ప్రీపెయిడ్ విధానం ఉండదు, మారుతున్న కాలానికి అనుగుణంగానే స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తున్నామని అధికారులు అయితే తెలిపారు. కొత్త టెక్నాలజీకి అనుగుణంగా అడ్వాన్స్డ్ ఫీచర్లు ఉన్న మీటర్లు ఏర్పాటు చేస్తున్నట్లు చెబుతున్నారు డిస్కామ్ అధికారులు. విద్యుత్ వినియోగానికి సంబంధించి సిబ్బంది ప్రతి నెల వచ్చి రీడింగ్ తీయాల్సిన అవసరం ఉండదు. ఆన్లైన్ ద్వారా మానిటరింగ్ కేంద్రానికి మీటర్ రీడింగ్ చేరుతుంది. ఎన్ని యూనిట్లు వాడారు, ఎంత బిల్లు చెల్లించాలి అన్న వివరాలు సంబంధిత వినియోగదారుని మొబైల్ ఫోన్ కు మెసేజ్ రూపంలో తెలియజేస్తారు. గడువులోగా బిల్లు చెల్లించకపోతే మానిటరింగ్ కేంద్రం నుంచి స్మార్ట్ మీటర్ ద్వారా విద్యుత్ సరఫరాను నిలిపివేసే అవకాశం ఉంటుంది. లైన్ మ్యాన్ ఇళ్లకు వచ్చి ఫీజులు తీసుకెళ్లాల్సిన పని ఉండదు. విద్యుత్ సరఫరా నిలిచిపోతే ఎక్కడా ఎందుకు నిలిచిపోయిందో స్మార్ట్ మీటర్ ద్వారా వెంటనే మానిటరింగ్ కేంద్రానికి సంకేతాలు అయితే వస్తాయి. సిబ్బంది నేరుగా అక్కడికే వెళ్లి సమస్యను పరిష్కరిస్తారని డిస్కామ్ అధికారులు అయితే తెలుపుతున్నారు. ప్రస్తుతం ప్రీపెయిడ్ విధానం ఏది లేదని, పాత మీటర్ల స్థానంలో అడ్వాన్స్డ్ ఫీచర్లో ఉన్న మీటర్లు బిగించడం తప్ప వేరే ప్రమాదం ఏమీ లేదని చెప్పి మనకి వినియోగదారులకైతే విద్యుత్ అధికారులు అయితే పూర్తిగా తెలియజేస్తున్నారు. ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లను వినియోగదారులందరి ఇళ్లకు అమర్చే విషయం ఇప్పటికే ఏపీఈఆర్సీ ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ కు ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ల వినియోగదారులందరి ఇళ్లకు అమర్చే విషయమై ఇప్పటికే apcrc ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ కు రాష్ట్రంలోని విద్యుత్ పంపిణీ సంస్థలు డిస్కాంలు ప్రతిపాదనలు సమర్పించాయి. వార్షిక ఆదాయ నివేదిక అగ్రిగేట్ రెవెన్యూ రిక్వైర్మెంట్ ఏఆర్ఆర్ లోను ఈ విషయాన్ని ప్రస్తావించాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి డిస్కాంలు గత ఏడాది చివరిలోనే ఏఆర్ఆర్లను సమర్పించాయి. హయ్యర్ లోడ్ వినియోగదారులతో పాటు ఎల్టీ టారిఫ్ లో అందరు వినియోగదారులకు స్మార్ట్ మీటర్లు బిగించనున్నట్లు రాష్ట్రంలోని మూడు డిస్కాంలు ప్రతిపాదనలో పేర్కొన్నాయి.